కాంగ్రెస్లో ఎలాంటి గ్రూపు రాజకీయాలు లేవని, రేవంత్ రెడ్డి 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా కొనసాగుతారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేర్కొన్నారు. నల్గొండ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రఘువీర్ రెడ్డితో కలిసి జిల్లా కేంద్రంలోని ఈద్గా వద్ద జరిగిన రంజాన్ ప్రత్యేక ప్రార్థనల్లో మంత్రి కోమటిరెడ్డి పాల్గొన్నారు. అనంతరం ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ అన్ని మతాలను, కులాలను కాంగ్రెస్ పార్టీ గౌరవిస్తుందని చెప్పారు. ఎలక్షన్ కోడ్ ముగిసిన తర్వాత రైతు బంధు, రుణమాఫీ సహా మిగిలిన హామీలను నెరవేరుస్తామన్నారు.
గారిని కనీ విని ఎరగని మెజార్టీతో గెలిపించాలని హిందూ, ముస్లిం, సిక్కు అన్ని కుల మతాలకు అతీతంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఎందుకంటే దేశంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా మీరు చూస్తున్నారు ఈరోజు కులాల మతాల మధ్యలో ఘర్షణలు పెట్టడం, దానికి మాకు 370 వస్తాయి, 400 సీట్లు వస్తాయి అని చెప్పి రాజకీయాలు చేస్తూ జరుగుతున్న ఈ సందర్భంలో ఇలా భారతదేశం అంతా ఐక్యంగా ఉండడానికి జరిగే ఎన్నికలు ఇవి, ఆషామాషి ఎన్నికలు కాదు. మీ మాట తప్పలే, 6 గ్యారంటీలు ఇచ్చినాం, 6 గ్యారంటీలు అమలు పరచడానికి ఇచ్చినాం. ఎలక్షన్ కోడ్ వచ్చింది, కోడ్ తర్వాత రైతు బంధు, రుణమాఫీ అన్ని చేసి చూపిస్తాం. ఒక్కటే చెప్తున్నా, ఇది మీరు రిక్వెస్ట్ అనుకోరి, వార్నింగ్ అనుకోరి, మహేశ్వర్ రెడ్డి గారు కానీ హరీష్ రావు గారు కానీ ఎప్పుడు కూడా మా పార్టీ ఇంటర్నల్లో మాట్లాడితే మీకు ప్రజలు సరైన బుద్ధులు మన చెప్పిండ్రు. మీకు ఒక్క సీటు తెచ్చుకోవాలి అంతే, ఒక్క సీట్ అన్నా తెచ్చుకో పార్లమెంట్ ఎన్నికల, దానికి కోమటిరెడ్డి సిద్ధం, దేనికంటే దానికి రెడీ.